హలో అండి, welcome to Pushpa Dream Kitchen. ఈరోజైతే మనం గోంగూర చికెన్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కిలో చికెన్కి అయితే సరిపడా అయితే తీసుకున్నానండి గోంగూర. మీరు ఎక్కువ క్వాంటిటీ చికెన్ ఉంటే ఎక్కువ గోంగూర అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే గోంగూరని కడిగేసి ఒక 3 టైమ్స్ అలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి గోంగూర వేసుకొని అలాగే ఒక 3 పచ్చిమిరకాయలు కట్ చేసేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత ఇంకొన్ని వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ అనేది మనకి మొత్తం డ్రై అయిపోవాలి. దగ్గర పడే వరకు అయితే మనము ఈ గోంగూరని ఇలా ఉడికిచ్చేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు డైరెక్ట్ చికెన్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనమైతే ఒక చిన్న బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే అదే కడాయిలోనే మరికొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఇలాచి ఇలా వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అలాగే ఒక టమాటా, పెద్ద సైజు టమాటా ఇలా కట్ చేసేసుకొని పొడవుగా వేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకొని ఒకసారి కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఇలానే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనము చికెన్ను కడిగి పెట్టేసుకున్న చికెన్ అయితే ఇందులోనే వేసేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిసేలాగైతే కలిపేసేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలానే ఒక 5 మినిట్స్ అయితే ఇలానే మగ్గిన తర్వాత ఇప్పుడు మనకి చికెన్లో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇలా వచ్చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకొని ఆ తర్వాత చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసుకోవాలి. ఇక్కడైతే మనము చిల్లీ పౌడర్ అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే గోంగూరలో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి స్పైసీకి తగ్గట్టుగా. ఇలా వేసుకొని అన్నీ ఒకసారి కలిసేలా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడైతే నేను ఆ గోంగూర మనం ముందుగా ఉడికిచ్చేసుకున్న గోంగూరని అయితే మిక్సీ పట్టేసుకున్నామండి. మిక్సీ పట్టేసుకొని ఇలా 1 స్పూన్ అయితే వేసుకున్నాను నేను. ఎందుకంటే ఇది గోంగూర అనేది పులుపు ఎక్కువ ఉంది, అందుకని ఇలా ఈ విధంగా అయితే నేను ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను. బాగా కలిసేలాగా అయితే కలిపేసేసుకొని అంతేనండి, గోంగూర చికెన్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.